నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కెనడా దేశంలో భారత సంతతికి చెందిన ఒక కుటుంబం అగ్ని ప్రమాదంలో మరణించింది. వివరాలేకి వెళితే కెనడాలోని ఒక ఇంట్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగి భారత సంతతికి చెందిన దంపతులతో పాటు పదహారేళ్ల కుమార్తె కూడా మరణించింది. అయితే మంటలు వ్యాపించడానికి ముందు వాళ్ళు ఇంట్లోనే ఉన్నారని చెప్పి బయటకు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి పలువురు అంటూ ఉన్నారు. దీంతో అసలు వారంతా నిజంగా అగ్ని ప్రమాదంలోనే చనిపోయారా లేదా, లేకపోతే ఎవరైనా హత్య చేసి ఇలా ఆత్మహత్యల ఒక ప్రమాదంలా సృష్టించారన్న వివరాలు తెలియాల్సి ఉంది. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. అలాగే పోలీసులు హత్య కోణంలో కూడా కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదం ప్రమాదవశాత్తు జరిగినది కాదని చెప్పి నిర్ధారించినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో కేసును అనుమానాస్పదంగా పరిగణించి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి అక్కడి పోలీసులు వెల్లడించారు. మార్చి ఏడవ తేదీన బ్రాంప్టన్లోని బిగ్ స్కైవే వాన్ కిర్క్ డ్రైవ్ పరిసర ప్రాంతాలలో ఓ ఇంట్లో మంటలు చెలరేగడంతో ఈ యొక్క ఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సభ్యులు రాజీవ్ యాభై ఒక్క సంవత్సరాలు, అతని యొక్క భార్య శిల్పా కోతా గారు నలభై ఏడు సంవత్సరాలు, ఆయన యొక్క కుమార్తె మహేకు పదహారు సంవత్సరాలు అక్కడికక్కడే ఆ యొక్క అగ్ని ప్రమాదంలో మరణించారు. మరోవైపు ఈ ఫ్యామిలీ దాదాపు పదహైదేళ్లుగా ఎలాంటి సమస్య లేకుండా ఇక్కడే నివాసం ఉంటూ ఉన్నారని చెప్పి అక్కడ ఉన్న స్థానికులు చెబుతూ ఉన్నారు. గత వారం పెద్దగా చప్పుడు వినిపించిన తర్వాత ఆ ఇంట్లో మంటలు చెలరేగినట్లు స్థానికులు తెలుపుతూ ఉన్నారు. కొన్ని గంటల్లోనే ఇల్లు మొత్తం కాలిపోయిందని చెప్పేసి స్థానిక ప్రజలు వెల్లడించారు. ఏది ఏమైనా సరే అగ్ని ప్రమాదంలో ఇలా భారతీయ సంతతికి చెందిన ఒక భారతీయ కుటుంబం చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.